ఇప్పుడు నేను మీకు చెప్పబోయేది హాలీవుడ్ హర్రర్ విలన్లను కూడా భయపెట్టినటువంటి ఒక నిజమైన కథ. హర్రర్ సినిమాలు కట్టుకథే అనుకున్నట్టయితే ఈ కథ కంప్లీట్గా మీ ఆలోచన విధానాన్నే మార్చేయబోతుంది. The house of horrors. మనకి చాలామందికి ఫర్నిచర్ అంటే చాలా ఇష్టం. కానీ ఈ ఇంట్లో చూసిన ఫర్నిచర్ని కానీ మీరు చూసినట్టయితే ఇష్టం సంగతి తర్వాత మీ వెన్నులో వణుకు పుడుతుంది. అవును, మీరు విన్నది నిజమే. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఫర్నిచర్ కూడా మనుషుల తాలూకా అవయవాలతో చేసింది. మనిషి ముఖాలతో, మనిషి తాలూకా స్కిన్తో చేసినటువంటి కుర్చీలు, వెన్నుపూసతో తయారు చేసినటువంటి షాండ్లియర్స్, నైట్ ల్యాంప్స్, మనిషి ముక్కులతో తయారు చేసినటువంటి సోప్ బాక్సెస్, స్కల్తో తయారు చేసినటువంటి బౌల్స్. పోలీసులు ఈ ఇంటిలోకి అడుగు పెట్టగానే ఇది హౌసా లేదు అంటే మానవ చర్మాల మ్యూజియమా అని చెప్పి ఆలోచనలో పడ్డారనమాట. సో రండి, పూర్తి కథలోకి వెళ్దాం. సెన్సిటివ్గా ఉన్నట్టయితే కొద్దిగా వీడియోని జాగ్రత్తగా చూడండి. కొన్ని విజువల్స్, కొన్ని ఫొటోస్ మీకు డిస్టర్బింగ్గా అనిపించవచ్చు. దయచేసి జాగ్రత్తగా వీడియోని అయితే చూడండి. రండి, వీడియోలోకి అయితే వెళ్దాం. మనిషి చర్మంతో తయారు చేసినటువంటి కుర్చీలు, పెదవులతో తయారు చేసినటువంటి డోర్ కర్టన్ హ్యాండిల్స్, ముక్కులతో తయారు చేసినటువంటి బాక్సెస్, స్కిన్తో తయారు చేసినటువంటి ల్యాంప్ షేడ్స్, స్కల్స్తో తయారు చేసినటువంటి బౌల్స్, ఇవన్నీ కూడా హర్రర్ సినిమాలో చూసినట్టయితేనే మనకు ఒళ్ళు జలధరించక మానదు. ఇటువంటివన్నీ కూడా రియల్గా ఒక ఇంట్లో కనుగొంటే అది ఎలా ఉంటుంది? 1957 అమెరికాలో గల శివారులో ఉన్నటువంటి ప్లెయిన్ ఫీల్డ్ అనే ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో గల ఒక ఇంటిలో ఇవన్నీ కనుగొనడం జరిగింది. ఆ ఇంటి తాలూకా యజమాని పేరే Ed Gein. ఇతడు అంత సీరియల్ కిల్లర్ ఏమీ కాదు, అంత సీరియల్గా హత్యలు చేసిన పరిస్థితి కూడా కాదు. కానీ ఈయన చేసినటువంటి రెండు హత్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈయన యూజ్ చేసిన ఆ అవయవాల్ని యూజ్ చేసిన విధానాన్ని చూసి పోలీసులు కూడా కంగు తిన్నారనమాట. సీరియల్ కిల్లర్ను కూడా మించిపోయే విధంగా ఉంది ఈయన ప్రవర్తించిన విధానం. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ Ed Gein ఎందుకు ఇంత క్రూరంగా మారాడు, చిన్నతనం నుంచి తన జీవితంలో జరిగిన సంఘటనలే ఆ మనిషిని ఈ విధంగా మార్చాయా, లేదా తన క్రూయల్ మెంటాలిటీ ఎందువల్ల ఈ విధంగా డెవలప్ అయింది అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to the show. This is Satish. Welcome to Trending Telugu with Satish horror series. Ed Gein 1906 Wisconsin అనే రాష్ట్రంలో అయితే జన్మించడం జరిగింది.
చిన్నతనం నుంచే ఈయన ఆలోచనల్ని కంప్లీట్గా మార్చేసింది ఈయన తల్లి అయినటువంటి అగస్టా గెయిన్. ఈ అగస్టా గెయిన్ అతిగా కట్టుబాట్లు ఎక్కువ గల మహిళ. మతపరమైనటువంటి కట్టుబాట్లు చాలా ఎక్కువగా కలిగి ఉన్నది. ఆడవాళ్ళ పైన స్వతహాగా ద్వేషాన్ని కలిగి ద్వేషాన్ని నిండినటువంటి మహిళ. సో దానివల్ల ఈ ఎడ్ గెయిన్ని ఎక్కువగా బయటికి పంపించేది కాదు, ఎవరితో ఆడనిచ్చేది కాదు. సో అప్పటి చిన్నప్పటి నుండే Ed Gein ఒంటరిగా పెరగటానికి అలవాటు పడ్డాడు. తండ్రి తాగుబోతు, రెగ్యులర్గా ఎక్కువగా డ్రింక్ చేసి వచ్చి తల్లిని ఈ ఎడ్ గెయిన్ని కూడా ఎక్కువగా కొడుతూ ఉండేవాడనమాట. దానివల్ల ఇతని బాల్యం కానీ చిన్నతనం కానీ ఒంటరిగా ఎక్కువగా గడిచింది. ఎటువంటి స్నేహితులు కానీ ఎవరు కూడా లేని పరిస్థితి. ఈ Ed Gein చిన్నప్పటి నుంచి కూడా తండ్రి ప్రేమకు లోచుకోలేదు, తండ్రి ఇచ్చే ధైర్యానికి నోచుకోలేదు. ఇవన్నీ కూడా ఎడ్ గెయిన్ని చిన్నప్పటి నుంచి కూడా ఒక విచిత్రమైనటువంటి స్వభావంలో పెరగడానికి అలవాటు పడేలా చేశాయి. ఈ Ed Gein తల్లైనటువంటి అగస్టా గెయిన్ చిన్నప్పటి నుంచి కూడా తన బ్రెయిన్లో బయట ప్రపంచం మంచిది కాదు, మహిళలు మంచివాళ్ళు కాదు, బయట సమాజం కరెక్ట్గా లేదు అని చిన్నప్పటి నుంచి కూడా మంచి కంటే చెడుని తన బ్రెయిన్లో ఎక్కువగా నింపుతూ ఉండేదన్నమాట. అందువల్ల ఈ మంచి చెడు మధ్య ఉన్నటువంటి ఈ సన్నని గీత ఆ Ed Gein బ్రెయిన్లో నుంచి తొలగిపోయింది. Ed Gein ఒక వయసు వచ్చేసరికి Ed Gein తల్లి అయినటువంటి అగస్టా గెయిన్ మరణించింది. ఆమె మరణం ఈయన్ని కంప్లీట్గా కుదిపివేసింది. ఆవిడ మరణించిన తరువాత ఆవిడున్నటువంటి గదిని కానీ ఆవిడ వస్తువులను కానీ అన్టచ్డ్గా అయితే ఉంచేవాడు. కంప్లీట్గా ఆవిడ తాలూకా రూమ్ని లాక్ చేసి పెట్టాడు. ఎవరిని వెంట రావనిచ్చేవాడు కాదు. ఆ గది చుట్టుపక్కల కూడా ఎవరిని రానిచ్చేవాడు కాదు. దీనికి చిన్నప్పటి నుంచే స్నేహితులు ఎవరూ లేకపోవటం వల్ల, తండ్రి ఈ తల్లిని వదిలేయటం వల్ల తల్లి మరణం కంప్లీట్గా ఈయన తాలూకా ఆలోచనలు కానీ ఈ మనిషిని కానీ చాలా వికృతంగా మార్చింది. Ed Gein తల్లి చనిపోయిన తర్వాత ఈ ఇంటికి దగ్గరలో ఒక శ్మశానం ఉండేది. ఆ శ్మశానంలో పూడ్చిపెట్టిన శవాల్ని తీసుకొని వెళ్ళి వాటి తాలూకా చర్మాన్ని, ఎముకల్ని శుభ్రపరిచి వాటితో విచిత్రమైనటువంటి వస్తువులను తయారు చేసేవాడు. ఆయన తయారు చేసిన వస్తువుల్లో ముఖ్యంగా చర్మంతో తయారు చేసినటువంటి మాస్క్లు, ఫేస్తో తయారు చేసినటువంటి మాస్క్లు, స్కిన్తో తయారు చేసినటువంటి సూట్స్ అండ్ ముక్కులతో తయారు చేసినటువంటి కొన్ని రకాల అలంకరణ వస్తువులు, ఇంటిలో ఉన్నటువంటి కొన్ని షాండ్లియర్స్, ల్యాంప్ షేడ్స్ అండ్ స్కిన్తో తయారు చేసినటువంటి బెల్టులు, ఇటువంటి విచిత్రమైన అసాధారణమైనటువంటి వస్తువుల్ని తయారు చేసి ఇంట్లో భద్రపరిచేవాడు. ఇలా ఒకటి కాదు, కొన్ని డజన్ల కొద్దీ వస్తువులు పోలీసులకైతే ఆ ఇంట్లో దొరకడం జరిగిందనమాట.
దీన్ని పోలీసులు ఎంక్వైరీలో ఆయన అడగ్గా ఆయన చెప్పింది, ఇలా తయారు చేసి ఒక లేడీ సూట్ని అయితే తయారు చేయడానికి ప్రయత్నిస్తున్నానని, ఆ సూట్ తన దగ్గర ఉన్నట్టయితే తన తల్లితో ఉన్నట్టే అనిపిస్తుందని చెప్పేసి పోలీసుల ముందున అంగీకరించడం అయితే జరిగింది. ఈ విషయం టోటల్ యావత్ ప్రపంచాన్నే ఆశ్చర్యానికైతే గురి చేసింది. ఈ Ed Gein ఇంటికి దగ్గరలో ఒక బార్ షాప్ అయితే ఉండేది. ఆ బార్ తాలూకా ఓనర్ మ్యారీ హోగెన్. ఈవిడ కొంతకాలంగా కనిపించకుండా పోయిందనమాట. అయితే ఈ ఎంక్వైరీలో ఆవిడ తాలూకా కొన్ని శరీర భాగాలు ఆ కుర్చీకైతే అమర్చి ఉండటం అయితే పోలీసులు గమనించి కంగుతిన్నారు. మరికొన్ని భాగాలు ఆ ఇంట్లో ఉన్నటువంటి ఫ్రిడ్జ్లో, కొన్ని భాగాలు ఆల్రెడీ వస్తువులుగా తయారు చేసి తను ఇంట్లో అయితే ఉపయోగించడం అయితే జరుగుతుంది. 1957 నవంబర్ 16లో అక్కడ ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి మరొక హార్డ్వేర్ షాప్ యజమాని బర్నైస్ వార్డెన్ కనిపించకుండా పోయింది. అయితే పోలీసులు వెళ్ళేటప్పటికి ఆవిడ శరీరం తలకిందులుగా, తల మొండెం, తల లేకుండా మిగతా మొండెమంతా కూడా ఒక మేకను వేలాడదీసినట్లు వేలాడదీసి చర్మాన్ని సగం వరకు ఒలిచి అక్కడైతే పెట్టడం జరిగింది. అక్కడి నుంచి పోలీసులు ఇంట్లో అడుగు పెట్టగానే వాళ్ళ శ్వాస ఆగిపోయినంత పరిస్థితి అయింది. అక్కడ వాళ్ళు కనుగొన్న వస్తువులు ఫేస్ మాస్కులతో కప్పబడినటువంటి ఒక చైర్, ముక్కులతో చేసినటువంటి బాక్సెస్ అండ్ స్కల్తో చేసినటువంటి ల్యాంప్ షేడ్స్ అండ్ స్కిన్తో చేసినటువంటి బెల్ట్స్, లిప్స్తో చేసినటువంటి డోర్ కర్టన్ పుల్లింగ్స్, ఇలా ఇంటి నలుమూలల ఎటువైపు చూసినా మానవుల అవయవాలతో తయారు చేసినటువంటి డెకరేషన్ ఐటమ్స్ అయితే పోలీసులు కనుగొనడం జరిగింది. ఈ కేసులో పోలీసులు ఆ ఇంటికి పెట్టిన పేరే హ్యూమన్ మ్యూజియం ఆఫ్ హర్రర్ అని పిలిచేవారు. పోలీసుల విచారణలో ఈ Ed Gein విచిత్రంగా ప్రవర్తించసాగాడు. నేను ఎవరినీ చంపలేదు, వాళ్ళ స్కిన్తో ఒక సూట్ అయితే తయారు చేయాలనుకున్నాను, ఆ సూట్ ధరించినట్టయితే నేను మా అమ్మతో ఉన్నట్టుగానే ఫీల్ అవుతున్నాను, వాళ్ళు ఆల్రెడీ చనిపోయి ఉన్నారు, నేను చంపింది అయితే మాత్రం ఇద్దరినే అని చెప్పేసి కన్ఫెషన్లో Ed Gein అయితే ఒప్పుకోవడం జరిగింది. చివరికి ఇదంతా విన్న తర్వాత అక్కడ ఉన్నటువంటి కోర్టులో జడ్జ్ ఇతన్ని ఇల్లీగల్ ఇన్సేన్గా ప్రకటించి ఇతన్ని పంపించాల్సింది జైలుకి కాదు మెంటల్ హాస్పిటల్కి అని చెప్పి మెంటల్లీ ట్రీట్మెంట్ ఇవ్వటం అయితే ప్రారంభించారు. చివరిగా 1984లో 78 ఇయర్స్ వయసులో ఆయన అయితే చనిపోవడం జరిగింది. ఈయన తాలూకా స్టోరీ కంప్లీట్గా హాలీవుడ్ని కూడా కుదిపేసిందనమాట. ఈయన తాలూకా స్టోరీ మీదుగా హాలీవుడ్లో 3 సినిమాలు అయితే రావటం జరిగింది. ఒకటి Norman Bates, 2 leather face, 3 buffalo bill. ఈ 3 చిత్రాలు కూడా ఈయన కథను అనుగుణంగా తీసుకొని హాలీవుడ్లో అయితే చిత్రీకరించడం జరిగింది. సో ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది కింద మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని స్టోరీ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక స్టోరీతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు. This is Satish signing off.